ద్వి‌చ‌క్ర వా‌హ‌న దారులు త‌ప్ప‌కుండా హెల్మెట్ వాడాల‌ని, కార్లు ఇతర వాహనాలు నడిపేవారు సీటు బెల్టు ధరించాలని, నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆలపాటి గిరిధర్ పేర్కొన్నారు. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఒన్-కే వాక్ చైతన్య ర్యాలీ స్ఫూర్తిని యువత, వాహన చోదకులు పెంపొందించుకోవాలని, రోడ్డు ప్రమాదాలు లేని నగరంగా తీర్చిదిద్దాలని హితవు పలికారు. రోడ్డు సేఫ్టీని పెంచాలని సూచించారు. హెల్మెట్ వినియోగం, దాని ఆవశ్యకత, ప్రయోజనాలను తెలుపుతూ విశాఖపట్నం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఒన్-కే వాక్ పేరుతో చైతన్య ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్, పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ భాగస్వామ్యమయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా బీచ్ రోడ్లోని కాళీమాత టెంపుల్ వద్ద ప్రముఖులంతా కలిసి జెండా ఊపి ఒన్-కే వాక్ చైతన్య ర్యాలీని ప్రారంభించారు. కాళీమాత టెంపుల్ నుంచి బీచ్ రోడ్లోని పోలీస్ మెస్ వరకు ర్యాలీ ఉత్సాహంగా సాగింది.
The seats behind are also not wearing the seat belts. It is all the more dangerous for them. So there is an urgent need among the public to be aware of this, to be aware of the consequences, and also overspeeding. Overspeeding is another issue which we are seeing, especially in urban areas among the youth. That they should be aware, they should be responsible citizens. When you are overspeeding, you are not only putting your life in danger and also putting the life of other person in danger. Imagine, can you live your rest of your life after hurting someone grievously?
Number 8, minors driving, license లేకపోయినా డ్రైవింగ్. నంబర్ 9, మద్యం త్రాగి driving, drunk and driving. And number 10, number plate లేకుండా driving and wrong parking. So ఒకవైపు లాస్ట్ 15 డేస్ నుండి అవేర్నెస్ పెంచమని చెప్పాము. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం in a very strict way. మన పర్పస్ వచ్చేసి, మన లక్ష్యం 100% compliance within the city of Vizag. ఎందుకంటే డాక్టర్గా చెప్తున్నాను, నాకు నా ఫెలో డాక్టర్స్ చెప్తున్నారండి.